హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇక్కడ ఈ వీడియో ఏంటంటే నేను పన్నీర్ పలావ్ అయితే చేశానండి. నేను ఎలా చేశానో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ వేసుకోండి. ముందుగా బాణలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో పన్నీర్ ముక్కలను అయితే చిన్నగా కట్ చేసుకొని అందులో వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి. వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా అదే ప్యాన్లో కొంచెం నెయ్యి, నేను ముందుగా వేయించుకున్న పన్నీర్ ముక్కలు వేయించుకున్న ఆయిలే మళ్ళీ అందులో వేసానండి. వేసిన తర్వాత అందులో గరం మసాలా వేసుకోవాలి. హోల్ గరం మసాలా, అవి లవంగం, చెక్క, ఆకు అన్నీ వేసుకొని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా క్యారెట్లు కూడా వేసాను. అవి బాగా వేగినాక అందులో అయితే టమాటీలు అయితే వేసాను. అవి వేగిన తర్వాత అయితే కొంచెం సాల్ట్ వేసి ఇంకా మూత పెట్టానండి. అది కొంచెం మగ్గినాక ఇంకా అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక అందులోనే కొంచెం గరం మసాలా వేసి కలుపుకొని ఇంకా కొంచెం పెరుగు అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత అది కలిపేసాక ఇంకా అందులోనైతే రైస్ వేసుకున్నాను. ముందే గంట ముందు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత ఆ రైస్ అయితే అందులో వేసేసి ఇంకా వాటర్ అయితే వేసుకున్నాను. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అయితే వేసానండి. ఇంకా దానికి సరిపోయినట్టు సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అందులోనే పన్నీర్ ముక్కలు అయితే అందులో వేసేసి కలిపానండి. కలిపిన తర్వాత ఇంకా మూత పెట్టిన తర్వాత ఎలా అయిందో చూడండి, బాగుంది కదా. ఇలాగైతే చేసుకున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you friends, bye.